బాలార్కప్రభమింద్రనీలజటిలం భస్మాంగరాగోజ్వలం శాంతం నాదవిలీన చిత్తపవనం శార్దూలచర్మాంబరం బ్రహ్మజ్ఞైః సనకాదిభిః పరివృతం సిద్ధైః సమారాధితం ఆత్రేయం సముపాస్మహే హృది ముదా ధ్యేయం సదా యోగిభిః. ఇయం శైవా సముపాసతే శివ ఇతి బ్రహ్మేతి వేదాంతినః బౌద్ధా బుద్ధ ఇతి ప్రమాణపటవః కర్తేతి నైయాయికాః అర్హన్నిత్యథ జైనశాసనరతః కర్మేతి మీమాంసకాః సోయం వో విదధాతు వాంఛితఫలం త్రైలోక్యనాథో హరి. వివాహ ప్రకరణం. ప్రధాన హోమాలు జరుగుతున్నాయి. ఆ హోమాలలో కొన్ని మంత్రాలు. ఆ మంత్రార్థ విచారణలో వధువు గురించి వరుడు అనుకునే మాటలలో ఈమె దేవతా సంబంధంగా నాకు లభించింది అనే భావాలన్నింటినీ కూడాను చెప్పుకుంటున్నాడు. తర్వాత మాట్లాడుతూ కూడా ఒక వాక్యంలో రయించ పుత్రాగుశ్చాదాదగ్నిర్మహ్యమతో ఇమాం, అగ్నిదేవుడు నిన్ను నాకు ఇచ్చాడు అని చెప్పుకుంటున్నాడు. అంటే దేవతా ద్వారా నువ్వు నాకు సంక్రమించావు అనే అభిప్రాయాన్ని స్పష్టపరుస్తున్నాడు అన్నమాట. దానికి అర్థం ఈ మంత్రంలో, ఈ వాక్యంలో ఇదివరకే తనకి ఆమెకు పిల్లలు సంతానం ఉన్నట్టు, అటువంటి సంతానంతో కూడినటువంటి ఈమెను అలాగే ధనాన్ని కూడాను అగ్నిదేవుడు నాకు ఇదివరకే ఇచ్చాడు అనే భావాలు దాంట్లో మనకు కనపడుతున్నాయి. కానీ ఇదంతా విరుద్ధంగా కనపడుతోంది ఆ మాట. ఆమెకి ఇంతవరకు వివాహమే కాలేదు. ఇదివరకు ఎప్పుడైనా వివాహం అయింది అని మనం అనుకున్నట్లయితే అప్పుడు ఆమె ఆ భర్తను విడిచిపెట్టేసేసి ఈ పిల్లల్ని తీసుకుని ఏ ఇంకొక వరుడితో వివాహం చేసుకుంటూ ఉంది అని మనం చెప్పగలిగినట్లయితే ఈ వాక్యానికి అర్థం కుదురుతుంది అని మనం అనుకునే అవకాశాలు ఉంటాయి. కానీ ఈ ప్రపంచంలో విరుద్ధమైనటువంటి మాటలు, ఇటువంటి మాటలు నోటెమ్మటే కూడా మాట్లాడుకోవటానికి పనికి పనికిరాని మాటలు అవి. అటువంటి దాన్ని ఎలాగా మనం అర్థం చెప్పాలో తెలియదు కదా. జాగ్రత్తగా శాస్త్ర మర్యాదను అనుసరించి చెప్పాలి. మరొక మరొక సందర్భంలో మరొక మాట కూడాను, జాతకర్మ అనే ఒక అనొక కర్మ ఉంది. అనగా పిల్లవాడు పుట్టంగానే చేసేటటువంటి కర్మ శుచి అయిపోయిన తర్వాత వాళ్ళకి పది రోజులు అట్లాగా పవిత్రత అయిపోయిన తర్వాత పదకొండో రోజు స్నానాలు అయిన తర్వాత జాతకర్మ చేయమని శాస్త్రాలు ఉన్నాయి. శాస్త్రకర్మ చేస్తుంటారు. చేసే సమయంలో ఆ అతను తండ్రి కుమారుని గురించినటువంటి అదే అతను ఆ జాతకర్మలో కొన్ని మంత్రాలు హోమాలు అన్నీ ఉంటాయి. దాంట్లో ఉజ్జాతేన భినదదుజ్జనిత్వై అని ఒక మాట ఉందండి. ఈ మాటలో అతను ఏమంటున్నాడంటే, నా ఈ కుమారుడు ఇప్పుడే పుట్టాడు, ఎంత పది రోజులైంది, పన్నెండు రోజులైంది, ఒక నెల లోపు అనుకోండి. ఈ పిల్లాడిని గురించి మాట్లాడుతూ అతను అంటాడు, అయం శిశు, ఈ కుమారుడు జాతేన జనిత్వై జనిష్యమాణై ఉజ్జని ఊతు ఉద్భినద్ ఉద్భినదత్ అని అంటున్నాడు. అంటే ఏంటి ఉద్భినదత్ అంటే ప్రకాశతాం, ప్రకాశించుగాక అని అర్థం అన్నమాట. ఇది ఆ పదాలు అక్కడ ఉన్నటువంటివి. అంటే అర్థం ఏమిటి? ఇదివరకే ఇతనికి సం పిల్లలు పిల్లలు ఉన్నారు, ఇదివరకు ఉన్న జాతై అని భూతకాలాన్ని చెప్పేటటువంటి పదం అది. ఇదివరకు ఉన్నటువంటి పిల్లలతోనూ, జనిత్వై అంటే జనిష్యమాణ పుత్రై పుట్టబోయేటటువంటి పిల్లలతోనూ ఇతను ఎంతో గొప్పగా ప్రకాశించుగాక అని అర్థం దాంట్లో మనకు కనపడుతోంది. ఏమన్నా బాగుందా ఈ మాట? అదేమిటండి, ఈ పిల్లాడు ఇప్పుడే పుడితే వాణ్ణి గురించి ఇదివరకే ఉన్నటువంటి పిల్లలతో అని అంటాడేమిటి? ఏమిటా మాట? ఇక్కడ కూడా భూతార్థాన్ని సూచించే పదం ఉన్నప్పటికీ కూడా ఆశంసాయాం భూతవచ్చ అనే వ్యాకరణ సూత్రాన్ని ఇందాక మనం చెప్పుకున్నామే. ఎలాగైతే అగ్నిదేవుడు నాకు ఆ అగ్నిర్మహ్యమథో ఇమాం అనేటటువంటి మంత్రం దగ్గర నా అదాతని పదం భూతార్థాన్ని చెప్పేది ఉన్నప్పటికీ కూడా భవిష్యత్ కాలానికి సంబంధించినట్టుగా వ్యాఖ్యానం చేయవలసి ఉంటుంది అని అన్నాను చూసారా. అట్లాగే ముందు కూడా ఇతనికి కలగబోయేటటువంటి కుమారులతో ఈ పిల్లవాడు చాలా అభివృద్ధిని పొందుగాక అని దానికి అర్థం చెప్పాలన్నమాట. అసలు ఈ పిల్లాడికి ఈ ఈ చిన్న పిల్లవాడిని గురించి ఇప్పుడు మనం ఇలా అనుకుంటున్నాడు అంటే అందరూ వచ్చి ఆశీర్వచనం చేసి పెడతారు. మేధాసంపన్నుడవుగాక, మంచి ఆరోగ్యవంతుడవుగాక, నూరు సంవత్సరాల ఆయుర్భాగ్యం పొందుగాక, ఇతనికి చాలా గొప్ప ఐశ్వర్యం లభించుగాక అన్ని ముందు ముందు భవిష్యత్తులో ఇవన్నీ జరగాలని కదా అందరూ కోరేది అక్కడ ఆశీర్వచనంలో. ఎప్పుడు కూడా ఆశీర్వచనం అనేది ఆశంస, అంటే ముందు కాలములలో ఇతను ఎంతో అభివృద్ధిని ఉండుగాక అని దానికి అర్థం చెప్పాలి. ఇదివరకే ఇతనికి చాలా అభివృద్ధిగా ఉండి ఉన్నాడు, ఉంటాడు, ఇదివరకే ఉన్నాడు, ఇదివరకు ఉండి ఉంటాడు ఏటా మాటలు? అది ఎవడన్నా అట్లాంటి మాటలు మాట్లాడతాడా? ఎప్పుడు కూడా ఆశంస అనేటటువంటిది ముందు ముందు భవిష్యత్ కాలానికి సంబంధించి ఉంటుంది అది. అట్లా ఇతను కూడాను మంచి సంతానవంతుడై ముందు ముందు భవిష్యత్తులో చాలా గొప్పగా ఉండాలి అనే అర్థం చెప్పాల్సిందే కానీ మరొక అర్థం చెప్పడానికి కుదరదు కదా. అందుకోసమని ఈ రకంగా తృతీయో అగ్నిష్టే పతిస్తురీయస్తే మనుష్యజాః అనేటటువంటి మంత్రాలలో మనం ఈ పతి శబ్దాన్ని మనం వాడుతున్నాం కానీ మంత్రం వాడిందండి. ఈ పతి శబ్దానికి అర్థం ఏమిటి అని మనం చూస్తే గణానాంత్వా గణపతి గుంహవామహే అని ఒక మంత్రం చెబుతూ ఉంటాం మనం. ఆయన గణపతి, గణాలకి అన్నింటికీ ఆయన పతిట. పతి అంటే అర్థం ఏమిటి? రక్షకుడు అని దానికి అర్థం. అంతేనా? అంతకంటే కొత్త అర్థం ఏమైనా చెబుతావు అక్కడ నువ్వు? చెబితే వికటంగా ఉంటుంది. కాబట్టి ఈయన రక్షకుడు అని చెప్పాలి. అలాగే ధనపతి, ప్రజాపతి, గవాంపతి అండి. ఒక ఆయన చాలా గోవుల్ని పోషిస్తూ ఉంటాడు. ఆయన గోపతి అని పేరు, ఆయన పేరు. అంటే అర్థం ఏంటి? ఆ గోవులకంతకీ ఆయన రక్షకుడు, ప్రభువు అన్నమాట. అలాగే పితృణ కవ్యవాహనాదీనాం పతి పితృపతి అని ఒక పదప్రయోగాలు అడుగడుగునా వేదాల్లో వస్తూ ఉంటూ ఉంటాయి. అంటే పితృదేవతలందరికీ కూడాను రక్షకుడుగా ఉంటాడు అని ఒక అర్థం అన్నమాట. బృహస్పతి, బృహత్ శబ్దానికి దేవతలు అని అర్థం. వాళ్ళందరికీ ఆయన రక్షకుడు, ప్రభువుగా ఉంటాడు అని దానికి అర్థం అన్నమాట. ఇలాంటి అర్థాలు మనం పతి శబ్దానికి అర్థాలు చెప్పాలండి. లేకపోతే అందరి దగ్గర అక్కడ అన్నింట్లలోనూ అక్కడ భర్త అని అర్థం చెబుతారా? ఎక్కడన్నా చెబితే కుదురుతుంది? అది ఏదన్నా కుదరదు కదా. పైగా మరొక విషయం కూడా వాళ్ళని అడగాలి నేను. ఏమిటి తెలుసా? అసలు ప్రాచీన కాలంలో వివాహాలు మనం అంగీకరించిన పక్షంలో ఇప్పుడు ఎవరూ కూడా అంగీకరించట్లేదనుకోండి, అది అలా ఉంచండి. పూర్వకాలం పద్ధతిలో నడుస్తున్న కాలంలో అష్టవర్ష భవేత్ కన్యా నవవర్షాత్ రోహిణి దశవర్ష భవేత్ గౌరీ అనేటటువంటి ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకంలో ఎనిమిది సంవత్సరాలకి ఆమెకు వివాహాధికారం ఉన్నట్టుగా స్పష్టమవుతోంది. అంతకుముందు వివాహం చేసే అధికారం ఆమెకు లేదు అని ధర్మశాస్త్రం నిషేధించింది. అటువంటి పరిస్థితుల్లో బాల్యంలో సోముడు ఆమెను ఆవహించి రక్షించేవాడుగా ఉన్నప్పుడు అతను కూడా ఆమెకు భర్త అని నువ్వు అంగీకరించినట్లయితే, అంటే ఆ వయస్సులో అసలు వివాహానికి అధికారం లేదు కదా, లేనప్పుడు సోముడు ఆమెకు భర్తని ఎలా అంటావు నువ్వు?
అర్థం ఉందా నువ్వు మాట్లాడే మాట? ఇంకొక మాట కూడాను కొంచెం కటువుగా ఉంటుంది, అయినా మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనుష్యుడికిచ్చి వివాహం చేస్తున్నాను నేను, మేమందరం దేవతలం కాపాడాం, తురియస్తే మనుష్యజా అని అంటూ నువ్వు మనుష్యుడివి, నీకు నేను ఇచ్చి వివాహం చేస్తున్నాను, నీకు ఇస్తున్నాను అని అగ్నిదేవుడు చెప్పాడు. ఈయన వివాహం చేసుకున్న తర్వాత ఈమెతో అతను సంతానాన్ని పొందుతాడు. అట్లా పూర్వంలో ఐదు సంవత్సరాల వయస్సులో ఉన్నటువంటి ఆ సోముడు ఆమె ఆ ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఆమెతో ఏమైనా సంతానం పొందాడా? ఏం మాటలవి అసలు? ఏమైనా అను నోటిమిటి అనుకోవడానికి అవకాశాలు ఉన్నాయా? వాడు దేవతలు కదా కాపాడుతున్నారు అంటూ ఉంటే ఏమిటా మాటలు? మధ్య వయస్సులో ఉన్నటువంటి ఇంకొక పది సంవత్సరాల లోపు ఉన్నటువంటి గంధర్వుడు ఉన్నాడు రక్షకుడుగా, అతను కూడా ఆమెకు భర్త అని ఒకవేళ ఆ పద పతి శబ్దానికి వాడు అర్థం చెబితే, తర్వాత రాబోయేటటువంటి మనుష్యుడు భర్త అయినప్పుడు తర్వాత ఆమెతో వాడు సంతానాన్ని పొందినట్టుగా మరి గంధర్వుడు కూడా పొందాడు అని అర్థం చెబుతావా? లేదు కదా, చెప్పడానికి లేదు. ఎందుకంటే ఎనిమిది సంవత్సరాల లోపు అసలు వివాహం చేయటానికి అధికారమే లేదు అని ధర్మశాస్త్ర నిషేధం ఉంది. ఏమిటో మనం తోచినట్లుగా మాట్లాడుతూ ఏదో మనం ఏదో తోచినట్టుగా చెప్పడం అనేది చాలా పొరపాటు. అలా అవకాశాలు కనపడుతూ లేవు. కాబట్టి ఈ రకంగా మనుష్యులకి మనుష్యులే మరి వివాహానికి అర్హులై ఉంటారు అనే సిద్ధాంతం కూడా ఆ మనుష్య తురీయస్తే మనుష్యజాహ పదం కూడా కనపడుతోంది. పైగా మరొక విషయం, మీకు ఇంకోటి విషయం కూడా చెప్పాలి. ఏమిటి అంటే, ఏమండి, ఆ వయస్సులో ఆమె ఎందు రక్ష ఆమెను రక్షకుడుగా ఉంటూ సోముడు కాపాడుతున్నాడు అని మీ వేద మంత్రాలు చెబుతున్నాయి. తర్వాత వయస్సులో గంధర్వుడు రక్షకుడుగా ఉండి ఆమె యందు ఆవహించి ఆమెను కాపాడుతున్నాడు అని మీరు అర్థం చెబుతున్నారు. మీరు చూశారా ఆ సోముడు ఆమె యందు ఆమెను కాపాడుతున్నట్టుగా ఆమెలో ఉన్నాడని నువ్వు చెప్పడానికి నీకేమైనా గుర్తులున్నాయా? నువ్వు చూశావా? దేవతలు మనం చూడలేంగా ఎప్పుడు కూడాను. శాస్త్రములు ప్రమాణము. మరి ఈ రకమైనటువంటి అసలు నీకు ఇంకో మాట, నువ్వు ఏ మంత్రాన్ని తీసుకుని పతిశబ్దం ఉంది మీ మంత్రాల్లో అని దాన్ని ఆక్షేపిస్తున్నావో, మంత్రాల్లో లేకపోతే నువ్వు పతిశబ్దం ఉంది అని చెప్పడానికి కూడా నీకు తెలియదుగా. నీకు ఆక్షేపించడానికి మాత్రం మంత్రాలు కావాలా? మిగతా విషయాలు అదే మంత్రాలు చెబుతుంటే ఆ మంత్రాలు నీకు అక్కర్లేదా? అంటే స్వేచ్ఛానుసారంగా నేను మాట్లాడతాను, అంతేగాని నేను పూర్వాపర సందర్భాలు చూడను అనే కదా నీ సంభాషణలో నాకు అర్థమైనటువంటి విషయం.
మరొక విషయం కూడా చెబుతాను. నీకు శాస్త్రముల యందు ప్రామాణ్య బుద్ధి ఉన్నట్లయితే మన శరీరంలో అనేక మంది దేవతలు ఉంటూ కాపాడుతూ ఉంటారు అని మనకి శాస్త్రాలు కనపడుతున్నాయి. అంటే చక్షురింద్రియానికి సూర్యుడు అధిష్టాన దేవతగా ఉంటాడని, అట్లాగే ఘ్రాణేంద్రియానికి పృథివీ దేవత, అలాగా శ్రోత్రేంద్రియానికి దిక్కులు, ఇలాగా అనేక మంది దేవతలు ఈ శరీరాన్ని లోపల ఉండి ఆయా ఇంద్రియాలకు అధిష్టాన దేవతలుగా ఉంటారండి. వాళ్ళు ఉండి వాళ్ళందరూ కూడాను వీటిని కాపాడుతున్నారు అని వేదాంత శాస్త్రం అడుగడుగునా మనకు బోధిస్తూ ఉంటూ ఉంటుంది. సహజంగా వినే ఉంటారు చాలామంది ఈ మాటలు. ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో ఇంతమంది దేవతలు మన శరీరాన్ని రోజు కాపాడుతూ రక్షిస్తూ ఉంటున్నారు అనే విషయం వేదాంత శాస్త్రం చెబుతూ ఉంటే అంగీకరించినటువంటి వాళ్ళు ఈమెను బాల్యంలో సోముడు కాపాడాడు, తర్వాత గంధర్వుడు కాపాడాడు, తర్వాత అగ్నిదేవుడు కాపాడాడు అంటే ఆ విషయాలు మేము అంగీకరించము అని అంటంలో ఏం ఔచిత్యం ఉందో, ఎందుకు ఇట్లా అంటున్నారో నాకైతే అర్థం బోధపట్టలేదండి. చూశారా? మరొక మాట, ఇంతకంటే మరొక రహస్యం ఏమిటంటే అందరికీ తెలిసిన విషయం, నేను కొత్తగా ఏం చెప్పను. మన లోపల పరమాత్మ అంతర్యామి లోపల ప్రవేశించు అన్నారని భగవానుడు మన చేత ఈ పనులు చేయిస్తున్నాడు అనే విషయం అక్కడక్కడ ఎవరో ఒకరు పురాణాల్లోనో పెద్దవాళ్ళలో చెబుతూ ఉంటుండగా మీరు వినే ఉంటారు. అవి తప్పో ఒప్పో అది మీ మనసుకి మీకే నిర్ణయించుకోవాలి. మేం చెబితే మీరు నమ్మరు కదా. దానికి సాక్ష్యాలు ఏమిటి అని మనం ఆలోచించినట్లయితే సృష్టి క్రమంలో భగవంతుడు మన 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 సృజించినప్పుడు దేహేంద్రియ సంఘాతాలను అన్నింటినీ కూడాను సృష్టించాడు. ఇవి ఎలాంటివంటే జడ పదార్థాలు అన్నమాట. దాంట్లో తర్వాత ఆయన అంతర్యామిగా ప్రవేశించి వేట్లను అన్నింటినీ కూడా నడిపిస్తున్నాడు అని అంతర్యామి బ్రాహ్మణం చెబుతోంది. తైత్తిరీయోపనిషత్తు కానీ మరొకటి కానీ అన్నీ చెబుతున్నాయి. చాందోగ్యం ఉంటుంది, అనేను జీవేన ఆత్మనాను ప్రవిశ్య నామరూపే వ్యాకరవాణి అని అంటుందండి. జీవరూపంతో నేనే వీళ్ళల్లో ప్రవేశిస్తున్నాను అని అది కూడా చెప్పిందండి ఆ మాట. అలాగా అన్ని ఉపనిషత్తులు ఈ రకంగా మన లోపల ఇంతమంది దేవతలు ఉన్నారు అన్న సంగతి వాళ్ళు చెబుతూ ఉంటూ ఉంటే మనం వాళ్ళని కాదని ఎలా అనగలమండి? ఇక్కడ అంగీకరించినప్పుడు ఆమెను కూడా రక్షించేవాళ్ళు సోముడు, గంధర్వుడు, అగ్ని ఉన్నాడు అని అంగీకరించేవాళ్ళు రక్షించేవాళ్ళు ఉన్నారు అని మంత్రాలు చెబుతూ ఉంటే అక్కడ పది శబ్దం ఉందిట, అందుకోసం అవి మేము అంగీకరించము అనంటంలో ఏం ఔచిత్యం ఉంటుందండి? కనపట్టలేదు కదా. తర్వాత మరొక మాట, ఇప్పుడు మనకి లోపల గీతాచార్యుడు మాట అన్నారు, అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుత పచామ్యన్నం చతుర్విధం అని ఒక శ్లోకం రాశాడు ఆయన.
ఆ శ్లోకంలో ఆయన ఏం చెబుతున్నాడో తెలుసా? నేను వైశ్వానర స్వరూపుణ్ణై, వైశ్వానర అగ్ని, జఠరాగ్ని అన్నమాట దానికి అర్థం. అగ్నిస్వరూపంతో ప్రాణినాం దేహం ఆశ్రిత, చూడండి పదాలు ఎలా ఉన్నాయో. ప్రాణుల యొక్క దేహాన్ని ఆశ్రయించుకుని లోపల ఉంటూ మీరు తిన్న అన్న ఆహార పదార్థాలన్నింటినీ మళ్ళీ తిరిగి నేను పచనం చేసి దాన్ని అంతటినీ కూడాను శరీరంలో మాంసరూపంగా, రక్తరూపంగా, భూమికల రూపంగా, మనోరూపంగా ఇలాగా ఏ ఏ పదార్థాన్ని ఏ రకంగా వృద్ధి పొందించాలో ఈ శరీరాలన్నింటినీ కూడాను నేను వృద్ధి పొందిస్తూ పోషిస్తున్నాను. పచామ్యన్నం చతుర్విధం అని చెప్పుకున్నాడు ఆయన. బాల్యంలో ఎంత పిల్లాడుగా పుట్టినటువంటి వ్యక్తి తర్వాత తర్వాత తాడి చెట్టంత బారవుతున్నాడు మనిషి. ఇదంతా ఎవరి పోషణలో ఇదంతా జరుగుతోంది అంటారు మీరు? అది మామూలుగా ఆయనే అవుతాడులేండి, ఎవడు లేడంటే సరే. అలాగా మొండివాదం వాడితే పిడివాదం వాడిన వాడికి మనం ఏం చెబుతాం? కాబట్టి లోపల పరమాత్మ ఉండి నేనే ఉన్నాడు అని భగవద్గీత మీరు చెబుతూ మీరు అందరికీ ఇష్టం కదండి. అందుకనే భగవద్గీత శ్లోకం చెప్పాను నేను. కాబట్టి అంటే అంటే అసలు భగవానుడు లోపల ప్రవేశించి ఉండి ఇదంతా చేస్తున్నాడు అనే విషయాన్ని అంగీకరించాల్సిందే కదా. అట్లా దేవతలు మనలో ప్రవేశించి మనలోనే కాదు తరుగుల్మాదులు అన్నింట్లలోనూ అన్నింట్లలోనూ పరమాత్మ లోపల ప్రవేశించి అంటే అంతఃసంజ్ఞా భవంచేతే సుఖదుఖ సమన్విత అన్నాడు మనుస్మృతి మనువు గారు మాట్లాడుతూ. ఈ చెట్లన్నీ కూడాను సుఖదుఖాలతో కూడుకుని ఉంటాయండి. నీళ్లు పోసామనుకోండి ఎంతో వికసిస్తాయి, ఆకులు పెద్దవిగా తయారవుతాయి, పూలు పూస్తాయి, కాయలు కాస్తాయి. అదే నువ్వు కనుక మండ విరిచేసావనుకోండి అక్కడి నుంచి ఎండిపోతుంది, వాలిపోతుంది, ఆకులన్నీ రాలిపోతాయి పాపం. అంచేత అదంతా మనం చూస్తూనే ఉన్నాంగా. చైతన్యవత్వం వాట్లల్లో పరిపూర్ణంగా ఉన్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతోంది. కాదనలేం కదా ఇవంతా, ఇదంతా కూడా ప్రత్యక్షంగా కనపడుతోంది కనుక ఈ రకంగా మనకి ఈ మంత్రాలలో ఈ రకమైనటువంటి భావాలు ఉన్నప్పుడు వాటికి సరైనటువంటి అర్థం తెలుసుకోలేక మనం ఏదో మరొక మరొక అర్థాలు మనం చెప్పి ఇలా పాడు చేయటం అనేటటువంటిది ఉందే, అదంత శాస్త్రీయమైన మార్గం కాదు, అదంత ఆదరణీయమైనటువంటి విషయం కాదు. అనవసరంగా ప్రపంచకానికి విపరీతార్థాలను సృష్టించి ఒకనొక అవిశ్వాసాన్ని పుట్టించడానికి పనికొస్తుందే కానీ అంత మాత్రం చేత దానివల్ల మనకు వచ్చే పడేది ఏం లేదు, అనర్థం అనుభవించడం తప్ప మార్గం మరొకటేం లేదు. పైగా ఒకవేళ మీరు చెప్పినా కూడా అందరూ నమ్మరు. ఎవరో ఒకవేళ నమ్మినా వాళ్ళకు కూడా భయాలే, రేపొద్దున మనం ఏమైపోతాము, ఇలా విరుద్ధ శాస్త్ర విరుద్ధమైనటువంటి మాటలు మాట్లాడి సంప్రదాయానికి విరుద్ధంగా వ్యవహరించి ఈ పాపాన్ని మూటకట్టుకుని రేపొద్దున మన గతేమిటో అనే భయం ప్రపంచంలో ఇంకా ఉంది, లేకపోలేదు. అంత మరీ బరి తెగించలేదు మానవులు ఎవరూ కూడాను. కనుక మనం సరైనటువంటి మార్గంలో వ్యవహరించడం కానీ, మనం తెలుసుకోవడం కానీ, ప్రపంచకానికి బోధించడం కానీ, కుదరకపోతే ఉదాసీనంగా ఊరుకోవటం మంచిది అని ఈ రకమైనటువంటి భావాలన్నీ దీంట్లో మనకు కనపడుతున్నాయి. భగో అర్యమా సవితా పురంధి అంటూ దేవతల యొక్క ద్వారా ఈ వివాహం జరుగుతోంది అనే విషయాన్ని మనం స్పష్టంగా మనం తెలుసుకుంటున్నాము. సోమో దదద్గంధర్వాయ గంధర్వో దదగ్నయే రయించ పుత్రాగుశ్చాదాదగ్నిర్మహ్యమథో ఇమాం అనే వాక్యార్థాన్ని జాగ్రత్తగా పరిశీలించి మనం చెప్పాం. ఈ పైన పాణిగ్రహణ సందర్భం, ఇతను ఆమె చెయ్య హస్తాన్ని ధరించడం దాన్ని పాణిగ్రహణ మహోత్సవం అని మనం పెద్ద పేర్లతో శుభరేఖల మీద రాసుకుంటూ ఉంటాం. వధువు యొక్క పాణిని వరుడు గ్రహించుట అనే అంశం అన్నమాట. ఈ మంత్రాల్లో స్పష్టంగా అది కనపడుతోంది. దీన్ని ఆధారంగా చేసుకుని మన వివాహాలు, మన ఇళ్లలో జరిగేటటువంటి వివాహాలకి పాణిగ్రహణం అండి, పాణిగ్రహణ మహోత్సవము అని పేరెట్టుకుంటున్నాం మనం. దానికి కారణం ఈ మంత్రాలే. ఈ మంత్రాల్లో ఆ పదాలు ఉన్నాయి చూడండి. గృహ్ణామి తే సుప్రజాస్వాయ అదే అంటాడు. ఈ మంత్రాలతో నాలుగు మంత్రాలు ఉన్నాయండి. ఈ మంత్రాలను చెప్పిన తర్వాత వరుడు ఆమె హస్తాన్ని, వధువు యొక్క హస్తాన్ని స్వీకరించాలి అని ఆపస్తంభ మహర్షి అన్నారు. ఏమిటి అసలు ఆ మంత్రాలు, ఏం చెబుతున్నాయి దాంట్లో అనే విషయాన్ని మనం కొంచెం విచారించాలి. గృహ్ణామి తే సుప్రజాస్వాయ హస్తం మయా పత్యా జరదష్టిర్యథా సహ భగో అర్యమా సవితా పురంధిర్మహ్యం త్వాదు గార్హపత్యాయ దేవా అంటున్నాడండి. ఓ వధువు, నీ హస్తాన్ని నేను స్వీకరిస్తున్నాను అని అన్నాడు. ఎందుకు అని అడిగితే సుప్రజాస్వాయ అంటే శోభనా ప్రజా యస్యాస్తా సుప్రజాస్తస్యాస్భావాత్ సుప్రజాస్త్వం అంటే మంచి సత్సంతాన సౌభాగ్యం మనకు సిద్ధించాలనే ఉద్దేశంతో నేను నీ హస్తాన్ని స్వీకరిస్తున్నాను అని అన్నాడు అనమాట. అంటే ధ ధర్మ ప్రజా సంపత్త్యర్థం శ్రీయముద్వహే అని ఇదివరకు సంకల్పం చేశాడు కదండి. సత్సంతాన సౌభాగ్యం కోసమని, ధర్మానుష్ఠానం కోసమని నిన్ను నేను వివాహం చేసుకుంటున్నాను అని అన్నాడు కదా. అదే మాట ఇక్కడ కూడా మాట్లాడుతున్నాడు అనమాట. దానికి అర్థం సుప్రజాస్వం అంటే మంచి సంతానం అంటే ప్రపంచంలో ఆ అనేక మందికి సంతానం ఉంటుంది, కానీ దాంట్లో ఎవరైతే ఉత్తమమైనటువంటి భావాలతో ఉంటారో అలాంటి వాళ్ళు ప్రపంచకానికి ఆదర్శప్రాయులుగా ఉండి వాళ్ళు లోకానికి ఉపకారం చేస్తూ అందరూ కూడా వారిని మెచ్చుకుంటూ ఉంటారు. అలా కాక విరుద్ధంగా మరి ప్రపంచకానికి అనర్థాన్ని చేకూ చేకూర్చేటటువంటి సిద్ధాంతాలని ప్రవచనం చేస్తూ లోకానికి ఉన్మాదాన్ని కలగజేసేటటువంటి విధానంలో మాట్లాడే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు సుప్రజాహ అని అనిపించుకోరు. కౌసల్య సుప్రజారామ పూర్వా సంధ్య ప్రవర్తతే అంటూ రామాయణంలో కూడా ఈ సుప్రజాశబ్దం మనం వింటూనే ఉన్నాం. అలాంటి సుప్రజాస్వాయ అన్నాడండి. తర్వాత మాట్లాడుతూ అంటాడు, జరదష్టిర్య మయాపత్యా జరదష్టిర్యథాసహ. ఓ వధువు, నాతో పాటు నువ్వు వార్ధక్యావస్థను నువ్వు పొందాలి అని ఒక మాట మాట్లాడాడండి. ఏమయ్యా, పెళ్లిలోనే ఈ మాట మాట్లాడతాడేంటండి ఈ వరుడు? పెళ్లి చేసుకునే వయస్సు చాలా చిన్న వయస్సు. ప్రభుత్వం వారు అంగీకరించిన పక్షంగా పద్దెనిమిది సంవత్సరాలు వధువుకు ఉండాలన్నారు. ఆ సందర్భంగా వివాహం చేసుకుంటూ నీవు నాతో పాటు వార్ధక్యాన్ని పొందు జరదష్టి అని అంటాడేమిటి అని అంటే అర్థం ఇప్పుడే నువ్వు ముసల్దాని వెయ్యిపో అని చెప్పడంలో ఉద్దేశ్యం కాదు. అర్థం జాగ్రత్తగా తెలుసుకోవాలి. అదే నేను మనం అనుకునేది మంత్రార్థాల దగ్గరికి వచ్చేటప్పటికల్లా ఆ పదాలు ఎలాంటివో, దానికి అర్థం ఎలా ఉంటుందో, దానికి వ్యాకరణం ఏం చెబుతుందో, ఇతర శాస్త్రాలు ఏం మాట్లాడుతున్నాయో దానికి అనుగుణంగా మనం దానికి అర్థం చెప్పాలి జాగ్రత్తగా. అంటే అర్థం ఏమిటి? వార్ధక్యావస్థ వచ్చే వరకు మనిద్దరము అన్యోన్యంగా జీవించాలి. మనకి ఆ వార్ధక్యావస్థ మనకి మనిద్దరికి కూడాను అలా రకంగా సంప్రాప్తించే వరకు మనం ఉండాలి అని దానికి అర్థం అనమాట. అంతేగాని ఇవాళకి వాళ్ళే అమాంతంగా నీకు ముసలిదాని అయిపో, నేను ముసలాడిని అయిపోతాను అర్థం కాదు. అలా ఎవడన్నా కోరుకుంటాడా? అలాంటి అర్థం లేని మాటలు అవి. అంటే అర్థం ఏంటంటే ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాడా అని అంటే, మధ్యలో మనకి ఎప్పుడూ ఎన్నడూ కూడాను మనకి అపమృత్యువు మనకి సంభవించకూడదు అని చెప్పడంలో ఉద్దేశ్యం అన్నమాట దానికి అర్థం. ఎందుకంటే చూడండి, రోజు వింటూనే ఉన్నాను తెల్లవారేటప్పటికల్లా పేపర్లు, టీవీలు, ఎంతోమంది అపమృత్యువుకి దారి బారైపోయి అనేక మంది పాపం నశించిపోయి అమాంతంగా యాక్సిడెంట్లో చచ్చిపోతున్నారు. అలాంటి దుస్థితి చాలా బాధాకరమైనటువంటి విషయం. అలాంటివి మనకు లేకుండా ఉండాలి అనే ఉద్దేశ్యంతో మనం ఇక్కడ ఈ హోమాలన్నీ ఈ దేవతల్ని ప్రార్థిస్తూ, ఈ వివాహం అనేది మామూలు ఇవాళకి ఇవాళ ఒకరోజు రెండు రోజులతో దీంతో మనం సౌభాగ్యాన్ని పొందడం కాదండి. జరదష్టిరి యథాస అన్నాడు ఇక్కడ. అంటే నూరు సంవత్సరాలు కూడా మనిద్దరం కూడాను ఒకే చోట జీవిస్తూ అన్యోన్యంగా మన జీవితాలు మనం గడుపుకోవాలి అనే భావాలు దీంట్లో మనకు కనపడుతున్నాయి. అలా ఉండాలి అన్నట్లయితే ఇక్కడ మనం ప్రార్థించేటటువంటి అగ్నిదేవుడు, అలాగే ఆదిత్యుడు సూర్యభగవానుడు, అలాగే ఇంద్రుడు, ఇక్కడ భగుడు, అర్యమ, సవిత, పురంధి అనేటటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా పెళ్లికి సంబంధించిన దేవతలండి. అంటే దేవతాలోకంలో కూడా పెళ్ళిళ్ళు చేయించేటటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. మనకి భూలోకంలో పెళ్ళిళ్ళ పేరయ్యలని కొంతమంది ఉంటారు, వింటుంటాంగా, వాళ్ళు కుదురుస్తూ ఉంటుంటారు. వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళతో తీసుకుంటారు కొంత డబ్బు, మేము కుదిరించినందుకు మాకు ఇంత ఇస్తే మేము కుదిరిస్తామని. ఇప్పుడు చాలా ఉన్నాయి పెళ్లి పందిళ్ళని ఓ చాలా నడుస్తున్నాయి. అట్లా కాకుండా వాళ్ళు ఆ పెళ్ళిళ్ళు చేయిస్తూ ఉంటారు, స్వర్గలోకంలో కూర్చుని వాళ్ళకి అనుసంధానం చేస్తూ ఉంటూ ఉంటారు. ఏమండి వాళ్ళకేమిటి లాభం ఏమిటి అని, వీళ్ళంటే డబ్బులు సంపాదించుకుంటున్నారు, మరి వాళ్ళు ఏం చేస్తున్నారు అని అడిగితే వాళ్ళ లాభం ఏమిటో చెప్పమంటారా? వీళ్ళు కనుక వివాహమైన తర్వాత దేవతలను ఆరాధిస్తారు, వాళ్ళకి ఆవిర్భాగాలు వస్తాయని వాళ్ళ ఆలోచన. అప్పుడు కానీ వాళ్ళు సంతోషించరు, లోకం అంతా నడకంతా నడవదు. అందుకోసమని వాళ్ళు కొంతమంది ఇట్లా రకంగా మానవలోకంలో పెళ్ళిళ్ళు చేయిస్తూ ఉంటారు. అంటే ఈ మానవలోకంలో ఉన్న వాళ్ళే వాళ్ళకి ఆధారం అండి. ఎందుకంటే కర్మలోకం ఇది, ఇదంతా కూడా చాలా గొప్పగా కర్మకాండ చేయడానికి పనికొచ్చే లోకం కదా ఇది. ఇక్కడ కర్మలు ఇక్కడే జరుగుతూ ఉంటూ ఉంటాయి. దీనివల్లనే వాళ్ళకి ఆనందం కలుగుతుంది, ఆవిర్భాగాలు తీసుకుంటూ ఉంటారు. మళ్ళీ వర్షం కురిపిస్తారు, మనందరికీ కూడా ఆనందంగా పంటలు పండుతూ ఉంటాయి. ఇలా నడుస్తూ ఉంటుంది జగచ్చక్రం అంతా అన్నమాట దానికి అర్థం. అందువలన ఆ రకంగా నిన్ను నేను కోరుతున్నాను. జరదష్టిర్యథాసహ అని వార్ధక్యావస్థ కోసం కూడా కోరుతున్నాడు అంటే అర్థం వేరే అభిప్రాయం మాత్రం మీరు ఎప్పుడు పడద్దు, తెలియలా. అలాంటి ఆ భావాలన్నీ కూడా దీంట్లో మనకు కనపడుతున్నాయి. ఈ రకంగా అనేక మంది దేవతలందరూ కూడాను నీ వాళ్ళ వాళ్ళ ద్వారా నేను నిన్ను పొందాను అనే భావం దీంట్లో మనకు కనపడుతోంది. ఆ రకంగా పొందుతున్నాడు అనమాట దానికి అర్థం. తరువాత మా మంత్రంలో మాట్లాడుతూ కూడా అంటాడు, తేహ పూర్వే జనాసో యత్ర పూర్వవహో హితాః మూర్ధన్వాను యత్ర సౌభ్రవః పూర్వో దేవేభ్య ఆతపతు అని అంటాడండి. ఈ మంత్రంలో ప్రత్యేకంగా ఇదివరకు దాకా చాలామంది దేవతల్ని చెప్పాడు, భగుడు, అర్యమ, సవిత, పురంధి అనేటటువంటి. కానీ ఈ ఈ మంత్రంలో సౌభ్రవ శబ్దం ఒకటి కొత్తగా వేశాడండి. సౌభ్రవ శబ్దం అంటే ఏమిటి, దీని అర్థం ఏమిటి అని అంటే, శోభనే భ్రువౌ యస్యాస సుభ్రూహు తస్యాహ అపత్యం సౌభ్రవ. శుభ్రూ అంటే అదితి అని, ఆమె కొడుకు సూర్యభగవానుడని, ఇలాంటి అర్థాలన్నీ కూడా రాశారు వ్యాఖ్యాతలు, భాష్యకారుడు. తేహ పూర్వే జనా సోయత్ర పూర్వవహోహితా. ఇదివరకే చాలామంది దేవతలు వివాహ సందర్భంగా సంఘటన ఏర్పరిచిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్లే కాకుండా ఇప్పుడు ఈ ఈ మంత్రంలో మూర్ధన్వాన్ ఒక మాట కూడా వాడాడు. అంటే చాలా శ్రేష్ఠుడు, అందరిలో కల్లా చాలా గొప్పవాడు, దేవతలు అందరిలో కల్లాను ఆయన గొప్పవాడనే విషయమును ఆ సూర్యభగవానుని గురించినటువంటి వర్ణన. ఆయన ఎంతో గొప్పవాడండి. ఎందుకంటే ఆయన లేకపోయినట్టయితే ఈ జగచ్చక్రం ఏమీ కూడా నడవదు అసలు. ఆయన వల్లనే ఈ జగచ్చక్రం అంతా తిరుగుతోంది. ఆయన ఉదయించందే మనం లేవం కదా అసలు. ఉదయించినా లేవటం లేదు మనం. ఇంకా ఉదయించకపోతే ఏం లేస్తాం అసలు మనం? ఆయన కిరణాలతో కిటికీలోంచి లే లే అని కిరణాల మీద పడితే, ఓ లే ఇంకా సూర్యోదయం అయిందిరా, లేరా హే, ఎందుకు లాభం లేదురా అని అప్పుడు లేస్తున్నాం మనం. కానీ అలాంటి మహానుభావుడు ఆయన. అందువలన అలాంటి సూర్యుడిని గురించి మనం ఎంత చెప్పినా తక్కువే కదా. ఆయన ఈ దేవతలతో పాటు ఆయన కూడా చాలా గొప్పవాడు. ఆయన లేనిదే మనం ఈ లోకంలో కర్మానుష్ఠానాలే లేవు అసలు. అసలు నిత్యకర్మ సూర్యోదయం కాకుండా మనం సంధ్యావందనం చేయాలంటే సూర్యుడు ఉండాలి కదండి. ఆయనకి అర్ఘ్యప్రదానం ఇవ్వటం, ఆయనకి ఉపస్థానం చెప్పటం, ఇలాంటివన్నీ జరగాలి అంటే సూర్యుడు ఉండాలి. అసలు ఆ సూర్యుడు యొక్క గమనమే ప్రపంచమంతా కూడా మనకి అన్నానికి కారణమవుతోంది అనే విషయాలు కూడా vedas అడుగడుగునా మనకు వర్ణిస్తూనే ఉన్నాయండి. అందువలన అటువంటి సూర్యుడు ఉన్నాడు చూశారా, పూర్వో దేవేభ్యాతపతు, అందరికంటే కూడాను ఆయన మొట్టమొదట్లో ప్రకాశిస్తున్నాడని. ఆయన కూడా ఆ అనుసంధాతలలో అంటే నిన్ను నాకు ఇప్పించడంలో ఆ సూర్యభగవానుడి యొక్క పాత్ర కూడా ఉంది. ఇంతమంది దేవతలు నిన్ను నాకు ఇస్తున్నారు అని ఈ రకంగా ఆయన పాణిగ్రహణ సందర్భమైనటువంటి మంత్రాలలో ఈ భావాలన్నీ కూడాను చెప్పుకుంటున్నాడు వరుడు. ఇంకా కొన్ని మంత్రాలు వాటి విచారణ మనం చేయవలసి ఉంటాం, తర్వాత చూద్దాం.